మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టించి ప్రజలకు పంచుతాము అని చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది. కేవలం అప్పులు పెరగడం తప్ప, ప్రజలకు భారం అవ్వడం తప్ప, ప్రజలకు ఉపశమన కథ పక్కన పెట్టండి. కనీసం 2024 వీళ్ళ అధికారాన్ని చేపట్టక ముందు ఉన్న ఆర్థిక వ్యవస్థను కూడా వీళ్ళు కంటిన్యూ చేయలేకపోతున్నారు. అది కూడా వీళ్ళ చేత కావడం లేదు. ప్రతి నివేదిక అదే తేట తెల్లం చేస్తుంది. తాజాగా ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏప్రిల్ మే నెలలో కూడా కాగ్ నివేదిక మరొకసారి అవే విషయాలను తేటతెల్లం చేశాయి. జీఎస్టీతో పాటు అమ్మకం పన్ను కూడా తగ్గింది అని. అంటే మే నెల వరకు బడ్జెట్ గణాంకాలను కాగ్ వెల్లడించింది. వెల్లడిస్తే జీఎస్టీతో పాటు అమ్మకం పన్ను కూడా తగ్గింది. దాని ఉద్దేశం ఏంటి? ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోయిందని మేస్తారు. ప్రజల కొనుగోలు శక్తి పెరిగితే జీఎస్టీ అమ్మకం పన్ను వృద్ధి సాధిస్తుంది. సింపుల్. అంటే ఇక్కడ అప్పులు తప్ప మరొకటి లేదు. గత ఏడాది మే నెల వరకు పోలిస్తే జీఎస్టీ 350 కోట్లు తగ్గిందట. దీని అమ్మ జీవితం. దేశంలో అన్ని రాష్ట్రాలు పెరుగుతూ ఉన్నాయి కదా సామి, మనవే ఎందుకు సామి తగ్గుతున్నాయి? అమ్మకం పన్ను 136 కోట్లు డౌన్ అయిందట గత ఏడాది మేతో పోలిస్తే. జీఎస్టీ 350 కోట్లు తగ్గింది, అమ్మకం పన్ను 136 కోట్లు డౌన్. అంటే తిరోగమనం, ప్రజల కొనుగోలు శక్తి నేల చూపులు. రవ్వంత కామన్ సెన్స్ ఉన్న ఎవరికైనా తెలుస్తుంది, ఇది అర్థమవుతుంది. దీనికేం పెద్ద పెద్దగా చదువుకోనక్కర్లే. సామాజిక సంక్షేమ వ్యయం 6,184 కోట్ల కిందకి వెళ్ళిపోయిందట. కేంద్ర గ్రాంట్లలో 1,300 కోట్ల తగ్గుదల. ఈ ఆర్థిక సంవత్సరం ఫస్ట్ 2 నెలల్లోనే 22,505 కోట్లు అప్పు చేశారు. పండగ చేసుకోండి, పండగ చేసుకోండి. ఎంత దారుణం. 2024-25లో జీఎస్టీ ఆదాయం 8,101 కోట్లు ఉంటే 25-26కి వస్తే 7,701 కోట్లకు పరిమితం అయిపోయింది. అమ్మకం పన్ను 24-25 అప్పుడు 2,975 కోట్లు ఉంటే ఇప్పటికి 2,839 కోట్లకు పడిపోయింది. పన్నేతర ఆదాయం 863 కోట్ల నుంచి 814 కోట్లకు పడిపోయింది. కేంద్ర గ్రాంట్లు 1,811 కోట్ల నుండి 511 కోట్లకు పడిపోయాయి. సామాజిక రంగ వ్యయం 28,636 కోట్ల నుండి 22,452 కోట్లకు పడిపోయింది. అన్నీ పడిపోవడమే.
ఇతర రాష్ట్రాలు ఏమో పెరుగుతూ ఉన్నాయి, మన రాష్ట్రంలో కానీ పెరుగుతూ ఉన్నాయి అప్పులు, మిగతావన్నీ తగ్గిపోతూ ఉన్నాయి. ఇవన్నీ మనకి ఎవరికి, మన ఈ క్షుద్ర పూజలు చేసే ఇటువంటి మనస్తత్వం ఉండే వాళ్ళకు ఇవన్నీ ఏం అక్కర్లే. ఎప్పుడు జగన్ మీద చిమ్ముదామా, విషయం చిమ్ముదామా, కక్కుదామా, ఎప్పుడు అది తప్ప ఇంకా వేరే ధ్యాసే లేదురా బాబు. కొంత మూకలకైతే ఆయన అధికారం నుంచి దిగిపోయి 13 నెలలు కావస్తుంది, అయినా కూడా ఇంకా ఆయన మీదనే విషయం విషయం విషయం. చూసి జనాలన్నా మారండ్రా బాబు, మీరైనా కులం పిచ్చో ఇంకో పిచ్చో పట్టుకొని నాశనం అయిపోతారా బాబు, రాజకీయ పిచ్చో పట్టుకొని మారండ్రా స్వామి.